Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండసందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనలు తొంభై ఐదవ కీర్తన ఏడవ చరణము. రండి, నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. ఆమేన్. దేవుని మాట విని లోబడి జీవించుట ఎంతో మేలు. It is very good to listen to God's words and live in obedience. నా ప్రియ స్నేహితులారా, నేడు ఈ సందేశం వినుచున్న మీరు నేడు దేవుని మాట విని లోబడి జీవించిన ఎడల ఎంత ఆశీర్వాదము మన జీవితాలలో. సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే, ఆయనే మన ప్రభువు. దేవుని చేతి పనిగా సృష్టింపబడిన అనేకమైన వాటిల్లో మనిషి ఒకడు. ఇలాంటి మనుషుల్లో కొందరు సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్న గొప్పవాడిగా మనిషిని కీర్తిస్తున్నాడు. ఇంగ్లీష్లో క్రియేషన్కు ఇన్వేషన్కు ఎంతో వ్యత్యాసం. సరిక్రొత్తవిగా మనం ఏమి తయారు చేసినా వాటి మూలకాలు మూలాలు దేవుడు సృజించిన వాటిలోనివే. అందుచేత దేవుడు దేవుడే, మనిషి మనిషే. ఒకటి దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఆరో వచనము, కీర్తనలు నూట ఇరవై ఒకటి రెండవ వచనం అనుసరించి యెహోవా ఆకాశ వైశాల్యమును సృజించినవాడు, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కనుక మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్లోని కీర్తనలు తొంభై ఐదు ఏడును బట్టి రండి, నమస్కారము చేసి సాగిలపడదాము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. యెహోవా విశ్వాన్ని సృష్టించిన సర్వశక్తిమంతుడు, విశ్వాసులందరికీ సహాయం చేసేవాడు. The Lord is almighty, creator of the universe and the helper of all believers. విశ్వాన్ని చేసిన అమిత శక్తివంతుడైన దేవుడు మనకు సహాయంగా ఉంటే వేరే సహాయం మనకెందుకు అవసరము? మన జీవిత యాత్రలో ఆకాశాలను భూమిని చేసిన దేవుని దీవెనలు మనతో ఉంటే మనకింకా కొదువేముంటుంది? ఏం చెయ్యాలో తోచకపోయినప్పుడు ఏం చెయ్యాలో తెలిసిన అలా చేయగలిగిన దేవుని వైపుకు తిరగాలి. నేడు చాలా మంది క్రైస్తవులలో నేను ఎందుకు దేవుని మాట వినాలి, ఆయన నాకేం చేశాడని మ్రొక్కాలి, దేవుడు నాకేం చేశాడు, నాకేం ఏం మేలు లేదు, నాకు ఇది లేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని దేవునిపై వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. నేను మీ అందరి ఎదుట ఒక విషయం గురించి మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. అదేమనగా, నేడు మనం పీల్చుకుంటున్న ఆక్సిజన్ అనగా ప్రాణవాయువును దేవుడు అందరికీ సమానంగా ఉచితంగా ఇస్తున్నాడు. ఈ ఆక్సిజన్ మనము కొనాలి అంటే ఒక సిలిండరు పన్నెండు వందల రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే ఇంకా ఎక్కువగానే ఉండవచ్చు. ఇలా మనం బ్రతుకు కాలం అంతటికీ కావాలంటే కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది. చూడండి, మనము బ్రతకాలి అంటే ప్రాణవాయువు అవసరము. కొన్ని కోట్ల విలువైన ఈ ఆక్సిజన్ను దేవుడు మనందరికీ ధనికుడు పేదవాడని తేడా లేకుండా ఉచితంగా ప్రాణవాయువునిస్తున్నాడు. ఇది చాలదా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వెంబడించడానికి, ఆయనను గురించి నీవు తెలుసుకోవడానికి? ఇంకా మనము ప్రాణంతో సజీవంగా ఉన్నాము అంటే అది దేవుని మహాకృప. The very fact that we are still alive is due to God's immense grace. భూమి ఆకాశములను సృజించిన ఆ దేవుని రెక్కల నీడను ఆశ్రయించిన వారికి ఏమీయూ తక్కువ కాదు. ఆయనను నమ్మిన వారిని ఆయన ఎన్నడూ సిగ్గుపరచడు. నిన్ను హత్తుకొని ఎత్తుకొని ముద్దాడు దేవుడు. సమస్తము ఆయన యందే ఉన్నది. ఆమేన్. సర్వ మానవాళిని రక్షించుటకు ఆ దేవాది దేవుడు పరలోక మహిమని వీడి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఈ భూమిలో శరీరధారిగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జన్మించి మనలో ఒకనిగా జీవించాడు. మనలను ధనవంతులను చేయుటకు దరిద్రుడాయను. మనలను పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేయుటకు మన పాపాలను దోషాలను సిలువపై భరించాడు. ఏ పాపమెరుగని ఆయన మన కొరకు పాపాత్ముడాయను. సహజంగానే మన పాపాల వల్ల మనము నరకానికి పాత్రులము. ఏ అర్హత ఏ యోగ్యత లేని మన కొరకు తన ప్రాణాన్నే దారపోశాడు యేసయ్య. నిన్ను నన్ను మనందరినీ ఆయన అంతగా ప్రేమిస్తున్నాడు. తన ప్రాణాన్నే మన కొరకు ఇచ్చాడు. ఈ ప్రాణత్యాగం ఎవరు చేశారు? నీ కోసం నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్న యేసయ్య నీ కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఈ ప్రేమ యేసులోనే ఉన్నది. ఇలలో మరి ఎక్కడా ఇలాంటి ప్రేమ లేదు. ఇది చాలదా నీవు ఆయనను అనుసరించడానికి, సేవించడానికి, ఆరాధించడానికి? నా ప్రియ సహోదరి సహోదరుడా, నేడు ఈ సందేశం వినుచున్న మీరు ఇంకా రక్షణలోనికి రాకుండా ఉంటే నేడే ప్రభువును అంగీకరించండి. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం ప్రకారంగా, అనుకూల సమయమందు నీ మొరన ఆలకించి తిని రక్షణ దినమందు నేను ఆదుకుంటునని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. మనలను సృష్టించిన దేవుని మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఇశ్రాయేలుల వలె హృదయమును కఠినపరచుకొనక ఆయన మాటలకు తలవొగ్గటము మనలను విశ్వాసములో బలపరుస్తుంది మరియు ఆయనకు దగ్గరగా మనలను ఉంచుతుంది. కనుక సహోదరి సహోదరుడా, దేవుని గద్దింపును గుర్తించండి, అంగీకరించండి. మనలను మనం ఉపేక్షించుకుందాము. దేవుని ప్రణాళికలో కొనసాగుతూ ఆత్మీయంగా పురోగతి సాధిద్దాము. దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక.
ఆమేన్. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆమేన్. ఒకటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనము, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనము. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనము. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రభు అయిన యేసు క్రీస్తు, మమ్మలను సృష్టించి ప్రేమించి రక్షించిన నీకు స్తోత్రములు తండ్రి. మా పాపాలను క్షమించి మమ్మల్ని పవిత్రులుగా చేసినందుకు ధన్యవాదములు తండ్రి. నీ వాక్యానికి లోబడి జీవించేందుకు మాకు సహాయం చేయము తండ్రి. నీ ప్రేమ, శాంతి, ఆశీర్వాదాలు మా జీవిత కాలమంతయు మాతో ఉండినట్లు దయచేయము. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడైండునగాక. ఆమేన్. Thank you for watching. Praise the Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.